హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు నా గార్డెన్లో ఒక ప్లాంట్ని అయితే సెలెక్ట్ చేసుకొని ఆ ప్లాంట్కి అయితే వీడియో చేద్దాం అనుకుంటున్నా. అది ఏంటంటే చూస్తున్నారు కదా, టేబుల్ నిమ్మ. టేబుల్ నిమ్మ ఫ్రూట్స్ అయితే నా గార్డెన్లో చాలా ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఏ రోజు చూసినా సరే ఈ ప్లాంట్కి అయితే ఫుల్ ఫ్లేవరింగ్ అలానే ఫ్రూటింగ్ తోటి అయితే ఉంటుంది. మన టెర్రస్ గార్డెన్లో అయితే ఇది ఒక మంచి ప్లాంట్ అని చెప్పుకోవచ్చు. చాలా ప్లాంట్స్ ఉన్నాయి, అందులోని ఇది ఒక ప్లాంట్. ఈ ప్లాంట్ ఏంటి అంటే వచ్చిన ప్రతి ఫ్లేవరింగ్ కూడా ఫ్రూటింగ్ అయితే అవుతుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఏ రోజు చూసినా సరే ఫుల్ ఫ్రూటింగ్ తోటి అయితే ఉంటుంది. నా గార్డెన్లో అయితే ఈ ప్లాంట్స్ టూ ఉన్నాయి. ఇదైతే టేబుల్ నిమ్మ అంటే నిమ్మ ఫ్లేవర్ ఉంటుంది అనుకుంటున్నారా? నిమ్మ ఫ్లేవర్ అయితే ఉండదు. నిమ్మ ఆరెంజ్ రెండు ఫ్లేవర్స్ మిక్స్ చేస్తే ఒక ఫ్లేవర్ వస్తుంది కదా, ఆ టేస్ట్ అయితే ఇది ఉంటుంది. నార్మల్గా అయితే చాలా పులుపుగా ఉంటుంది. ఇదైతే మనం లెమన్ వాటర్లా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చిన్న ప్లాంట్కి ఫుల్ ఫ్రూటింగ్ ఉంది కదా, చాలా హెల్తీగా కూడా ప్లాంట్ ఉంది. నేనైతే నెలకు ఒకసారి ఇది ఈ ప్లాంట్కి అయితే పశువుల ఎరువు అయితే వేస్తాను. ఇదైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఏ రోజు చూసినా నా గార్డెన్లో మాత్రం ఫుల్ ఫ్రూటింగ్ తోటి ఉన్న ప్లాంట్ అయితే ఇది. ఈరోజు నా వీడియో టేబుల్ నిమ్మ ప్లాంట్ నా